హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈ వీడియోలో అయితే మీకు ఒక 2 acres agriculture land అయితే చూపించబోతున్నానండి. ఇది మన నెల్లూరు రైల్వే స్టేషన్ నుంచి అయితే 17 to 18 kilometers రేడియస్లో ఉంటుంది. సరౌండింగ్ అంతా కూడా చాలా గ్రీనరీ అండ్ పీస్ఫుల్ లొకేషన్స్ అంటే అన్ని పైర్లు పంటలు అంతా ఇక్కడ. ఇది కూడా ఒక 2 acres 9 cents అండి. చాలా అద్భుతమైన పంటలు ఇక్కడ పండుతాయి. 2 కార్ల పంట అయితే ఉంది. పుష్కలమైన వాటర్ అండి. సరౌండింగ్ అంతా కూడా చూడండి గ్రీనరీ. ఇది అయితే ఫామ్ ల్యాండ్ కూడా యూస్ఫుల్గా ఉంటుందండి, లేదంటే ఫార్మింగ్ అనేది చేసుకోవడానికి ఉంటుంది. 75 లక్షలు ఆ రేంజ్లో చూసుకున్న వాళ్ళకైతే ఇది మంచి అనువైన బడ్జెట్ అండి. సైట్ లొకేషన్ అయితే మనకి సౌత్ ఆమ్లూరు నుంచి విల్కాన్పల్లి పోట్లపొడి వెళ్ళే రూట్లో వస్తుందండి. మెయిన్ రోడ్ నుంచి అయితే కేవలం 2 కిలోమీటర్స్ అయితే ఉంటుందండి. కొద్దిగా లోపలికి అయితే వెళ్ళాల్సి వస్తుంది. రోడ్డుకి అయితే బిట్స్ అయితే మనకి దొరకవు ఇంత తక్కువ బడ్జెట్లో. ఫార్మ్ హౌస్ కాన్సెప్ట్లో అయితే చాలామంది అడుగుతూ ఉన్నారండి. సో ఈ ల్యాండ్ ఈవెన్ ఫార్మ్ హౌస్ కూడా చాలా బాగా యూస్ఫుల్గా ఉంటుందండి. ఇదిగో చూడండి, ఇక్కడ నుంచి మనకి హద్దులు స్టార్ట్ అవుతుంది. ఆ స్టార్టింగ్ నుంచి ఈ గనమి అమ్మటనే చూడండి, ఆ గనమంతా కూడా మందే. ఇది టోటల్ బిట్ షేప్ వచ్చేసి రెక్టాంగిల్ షేప్లో ఉంటుందండి. ఇందులో అయితే ఒక బోర్ అయితే ఇచ్చారండి ప్రస్తుతానికి. ఈ ఒక బోర్ తోటి మనకి 2 కార్ల పంట అనేది వచ్చేస్తుంది. అండ్ సైట్ విజిట్ చేయాలనుకున్న వాళ్ళైతే స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్కి అయితే కాల్ చేసి రాగలరు. సీరియస్ బయ్యర్స్ అయితేనే కాల్ చేయండి. Thank you అండి, బాయ్.